Welcome to Vidhata. N D A సంకీర్ణ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు కేంద్ర బడ్జెట్లో నిధుల వరద పారింది. తెలంగాణ రాష్ట్రానికి మాత్రం నిరాశ ఎదురైంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ముఖ్యంగా ఏపీకి అన్ని విధాలుగా అండగా ఉంటామనే భరోసాను budget ద్వారా మోదీ సర్కార్ కల్పించింది. ఆంధ్రప్రదేశ్పై వరాల జల్లు కురిపించిందని చెప్పొచ్చు. రాజధాని పోలవరం ప్రాజెక్టు, ఇండస్ట్రియల్ కారిడార్ వంటి కీలక అంశాలను బడ్జెట్లో ప్రస్తావించింది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టానికి కట్టుబడి ఉన్నామని నిర్మలా సీతారామన్ తన budget ప్రసంగంలో పేర్కొన్నారు. విభజన హామీలను నెరవేరుస్తామన్నారు. ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి వివిధ ఫైనాన్స్ సంస్థల నుంచి నిధుల కల్పన ద్వారా పదిహేను వేల కోట్లు కేటాయిస్తున్నామన్నారు. పోలవరం ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలని నిర్ణయించినట్లు చెప్పారు. ఆర్థిక వృద్ధి కోసం అదనపు కేటాయింపులు ఉంటాయన్నారు. పరిశ్రమల ఏర్పాటు కోసం ప్రత్యేక రాయితీలు ఇస్తామన్నారు. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధికి నిధులు కేటాయించినట్లు నిర్మలమ్మ తెలిపారు. విభజన చట్టంలో పొందుపరిచినట్లు వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ఆర్థిక సాయం అందించడంతో పాటు రాయలసీమ, ప్రకాశం జిల్లా, ఉత్తరాంధ్రకు నిధులు కేటాయిస్తామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ప్రకటించారు. వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి నైపుణ్యాభివృద్ధి సంస్థల కేంద్రాలకు అవసరమైన రుణ సదుపాయం కల్పిస్తామన్నారు. భారతీయ విద్యా సంస్థల్లో చదువుకునే విద్యార్థులకు మూడు శాతం వడ్డీ రాయితీ ఉంటుందని, స్వయం ఉపాధి పొందుతున్న చేతి వృత్తి మహిళలకు రుణ సాయం పెంచినట్లు వెల్లడించారు. ఇకపోతే ఇరవై ఆరు వేల కోట్లతో బీహార్లో నూతన హైవేలు, వంతెనల నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. కేంద్ర బడ్జెట్లో ఈసారి తెలంగాణకు మొండి చేయి చూపారు. రాష్ట్రానికి పెద్దగా నిధులు కేటాయించలేదు. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka పలుమార్లు ఢిల్లీ వెళ్లి మోదీ సర్కార్ను కలిసినా దయచూపలేదు. హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్కు ప్రత్యేక ఆర్థిక సాయం అందిస్తామని మాత్రమే బడ్జెట్లో ప్రస్తావించారు. మిగతా రంగాలకు చెప్పుకోదగ్గ స్థాయిలో కేటాయింపులు లేవని తెలుస్తుంది. ఈ budget కేవలం ఎన్డీఏ సర్కార్ మిత్రపక్షాలైన బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు మాత్రమే మేలు చేసిందని పలువురు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ అండ్ అనాలిసిస్ల కోసం like, share and subscribe Vidhaata Media.